తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే వర్షాలు పడవు, ప్రాజెక్టులు నిండవు అన్నవారికి భగవంతుడే సమాధానం చెప్పాడన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ 5 సంవత్సరాలు రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని, అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఎగువ ప్రాంతాలైన కర్ణాటక, మహారాష్ట్రతో పాటు కృష్ణా, తుంగభద్రమ్మ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వరద ఇంకా శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతూనే ఉంది. ఇదే నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టును సందర్శించారు. గంగమ్మకు, కృష్ణమ్మకు ప్రత్యేకంగా పసుపు కుంకుమలతో చీరెను అలాగే సారెను సమర్పించి వాయనం కూడా సమర్పించడం జరిగింది. మరోవైపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్న, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న వర్షాలు రావు, అలాగే ప్రాజెక్టులు నిండవు అన్నటువంటి విమర్శించే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇక్కడ వస్తున్నటువంటి వరద అలాగే ప్రాజెక్టు పై నుంచి జాలువారుతున్నటువంటి కృష్ణమ్మ వాటర్ అని చెప్పేసి కూడా ఈరోజు ఆయన ప్రజా వేదిక సభ నుంచి కూడా తనని విమర్శించే వారందరికీ కూడా సమాధానం చెప్పడం జరిగింది. తాను చాలా ఆనందపడుతున్నానని, గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాల క్రితము మాత్రమే జూలై నెలలో ప్రాజెక్టు నిండుకుండలా మారి నీటిని కిందికి విడుదల చేసినటువంటి సందర్భం ఉంది. ఆ తర్వాత మళ్ళీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆ పరిస్థితి నెలకొన్నందుకు చాలా ఆనందంగా ఉన్నదని, అలాగే వీలైనంత త్వరగా నాగార్జున సాగర్తో పాటు పులిచింతల ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండుతాయని, నిండిన తర్వాత వచ్చిన వరద జలాలన్నింటినీ కూడా రాయలసీమ ప్రాజెక్టులకు మళ్లిస్తామని, అలాగే సస్యశ్యామలం చేస్తామని చెప్పేసి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. రాయలసీమ నీటి కష్టాలు తీరాలన్నా ప్రధానంగా శ్రీశైలం బ్యాక్ వాటర్లో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి కేబుల్ బ్రిడ్జి ప్రాంతంలో బ్రిడ్జి కమ్ బ్యారేజ్ నిర్మించాలని, సిద్ధేశ్వరం వద్ద నిర్మిస్తే ఖచ్చితంగా 60 టీఎంసీల నీరు ఎప్పటికీ నిల్వ ఉంటుందని, దానివల్ల రాయలసీమకు సంబంధించి ఎటువంటి నీటి కష్టాలు ఉండవని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి వద్ద ప్రతిపాదన చేశారు. అయితే ఆ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే కేంద్రంతో మాట్లాడి వీలైతే ఖచ్చితంగా ఆ ప్రయత్నం జరిగే విధంగా చూస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరోవైపు సున్నిపెంట గ్రామానికి సంబంధించి ఇక్కడ దగ్గర కూడా దశాబ్దాల నుంచి వారు ఇక్కడ ఉన్నా కూడా కింద చెంతనే పాతాళ గంగమ్మ, కృష్ణవేణమ్మ ఉన్నా కూడా తాగేందుకు నీరు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో జూలై మాసంలో మామూలుగా సాధారణ వర్షపాతం కంటే ఈసారి అత్యధిక వర్షపాతం కూడా నమోదు కావడం, అలాగే ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారి జలకలను సంతరించుకొని వడివడిగా అడుగులు వేస్తూ కృష్ణమ్మ ప్రవాహం తరలి వెళ్తోందని దీనికి పూర్తిగా ఆనందం వ్యక్తం చేశారు. అందుకే మనస్ఫూర్తిగా భ్రమరాంబ సమేత మల్లికార్జునుడికి మొక్కులు చెల్లించుకోవడంతో పాటు కృష్ణమ్మకు చీరే సారైతే కూడా వాయనం సమర్పించారు. మొత్తానికి మాత్రము చంద్రబాబు నాయుడు పర్యటన ఆద్యంతం ఆసక్తిగా సాగింది. ప్రధానంగా తాను ముఖ్యమంత్రిగా కాకముందు ఇక్కడికి వచ్చి ఏదైతే భ్రమరాంబ సమేత మల్లికార్జునుని దర్శించుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, తాను ముఖ్యమంత్రిగా కావాలని కోరికలు ఏదైతే మొక్కుకున్నాడో ఆ మొక్కులు తీర్చుకోవడానికి ఈ రోజు తాను రావడం, అలాగే స్వామి అమ్మవారికి మొక్కులు చెల్లించడం, పనిలో పనిగా శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండగా మారి ప్రాజెక్టు నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో గంగమ్మకు కూడా వాయనం సమర్పించడం కూడా ఆనందంగా కలిగిస్తోందని, అలాగే ఈ 5 సంవత్సరాలు కూడా పూర్తిగా అభివృద్ధి చేస్తూనే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందించేందుకు ప్రయత్నిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, శ్రీశైలం ప్రాజెక్ట్, నంద్యాల జిల్లా.